నందమూరి నటసింహం మళ్ళీ వస్తున్నాడు. తన సింహ గర్జనతో థియేటర్లో మరోసారి తాండవం చేయడానికి సిద్ధమవుతున్నాడు. అవును ఫ్రెండ్స్, బాలయ్య బాబు హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో వస్తున్న latest pan India attraction Akhanda 2 Tandavam. మొదటి పార్ట్ అఖండతో దేశవ్యాప్తంగా బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే కాదు, మాస్ ఆడియన్స్ కూడా విపరీతంగా కనెక్ట్ అయ్యారు. ఇక ఇప్పుడు సీక్వెల్ పై ఎక్స్పెక్టేషన్ హై లెవెల్లో ఉన్నాయి. బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్ అంటేనే థియేటర్స్ లో ఫైర్ గ్యారంటీ. ఈసారి అయితే బోయపాటి అండ్ టీమ్ పాన్ ఇండియా రేంజ్ లో ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు. ముంబై, చెన్నై, నార్త్ ఇండియాలోని పలు ముఖ్య ప్రాంతాల్లో గ్రాండ్ ప్రమోషనల్ ఈవెంట్స్ ని సెట్ చేయబోతున్నారు. ఇక దీనిపై అధికారిక అనౌన్స్మెంట్ కూడా త్వరలోనే రానుంది. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మరోసారి బాలయ్య కోసం సౌండ్ స్టార్మ్ రెడీ చేస్తున్నాడు. అఖండలా ఈసారి కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ థియేటర్స్ ని షేక్ చేయనుంది. 14 రీల్స్ ప్లస్ నిర్మాణంలో భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా డిసెంబర్ 5న పాన్ ఇండియా లెవెల్లో గ్రాండ్ రిలీజ్ కి సిద్ధమవుతుంది. బాలయ్య మాస్ పవర్ కి బోయపాటి యాక్షన్ డోస్ కలిస్తే ఇది కేవలం సినిమా కాదు, తాండవం. Akhanda 2 tandavam మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరియు మరిన్ని సినీ అప్డేట్స్ కోసం టాలీవుడ్ రిపోర్ట్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు సపోర్ట్, మా టీంకి పెద్ద boost. Thank you for watching.